మాతాకే. కొత్తపేట కెలదామా భవాని మాత చూద్దామా, కొత్తపేట కెలదామా భవాని మాత చూద్దామా. భవాని మాత అంటేనే ఆది పరాశక్తి, ఆది పరాశక్తి, హై! ఆది పరాశక్తి, ఆది పరాశక్తి. కొత్తపేట కెలదామా భవాని మాత చూద్దామా, కొత్తపేట కెలదామా భవాని మాత చూద్దామా. భవాని మాత అంటేనే ఆది పరాశక్తి, ఆది పరాశక్తి. సిరి సంపదలిచ్చునట చల్లంగా చూచునట, సిరి సంపదలిచ్చునట చల్లంగా చూచునట. కొత్తపేట కెల్దామా భవాని మాత చూద్దామా. దాచపల్లి దేవేందర్ కలము నుంచి జాలువారే, దాచపల్లి దేవేందర్ కలము నుంచి జాలువారే. ఓం భలే ఓం భలే మహాశక్తి మాత, ఓం భలే ఓం భలే మహాశక్తి మాత, ఓం భలే ఓం భలే మహాశక్తి మాత, ఓం భలే ఓం భలే మహాశక్తి మాత. భలే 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 ఓం శక్తి మాత, భలే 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 ఓం శక్తి మాత. కొత్తపేట కెల్దామా భవాని మాత చూద్దామా. భవాని మాత అంటేనే ఆది పరాశక్తి, ఆది పరాశక్తి, ఆది పరాశక్తి, ఆది పరాశక్తి. ఓం భలే ఓం భలే మహాశక్తి మాత, ఓం భలే ఓం భలే మహాశక్తి మాత. భలే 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 ఓం శక్తి మాత, ఓం భలే ఓం భలే మహాశక్తి మాత. దాచపల్లి దేవేందర్ కలము నుంచి జాలువారే, దాచపల్లి దేవేందర్ కలము నుంచి జాలువారే. ప్రతినిత్యం మనము, ప్రతినిత్యం మనము భవాని టెంపుల్కి వెళ్దాము, ప్రతినిత్యం మనము భవాని టెంపుల్కి వెళ్దాము. నిరంతరం మనము స్మరణ చేసుకుందాము, నిరంతరం మనము స్మరణ చేసుకుందాము. కొత్తపేట.